తెలంగాణ ప్రభుత్వంపై అప్పుల భారం అధికమవుతోందా? వచ్చే ఆదాయం, కొత్తగా చేస్తున్న అప్పులు ఇవన్నీ కలిసిన పాత బాకీలకు సంబంధించిన వడ్డీలు, కిస్తీలు కట్టడానికే సరిపోవడం లేదంటే అవుననే అంటుంది రాష్ట్ర ఆర్థిక శాఖ. ఇదే అంశాన్ని ఇప్పటికే ప్రభుత్వానికి నివేదించారు సంబంధిత శాఖ అధికారులు. త్వరలోనే రైతు రుణమాఫీతో పాటు ఇతర పథకాల అమలుకు నిధులు కేటాయించాల్సిన నేపథ్యంలో ఎలా ముందుకెళ్లాలన్న దానిపై మల్లగుల్లాలు పడుతోంది రేవంత్ ప్రభుత్వం.
అప్పుల భారంతో రాష్ట్ర ప్రభుత్వం సతమతమవుతోంది. కొత్తగా ఎన్ని రకాల రుణాలు తీసుకుంటున్నా పాత బాకీలకు సంబంధించిన వడ్డీలు, కిస్తీలు కట్టడానికి కూడా అవి సరిపోవడం లేదని చెబుతోంది ఆర్థిక శాఖ. ఇదే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించారు అధికారులు. రాష్ట్ర ఆర్థిక శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం చూస్తే రుణాల సేకరణ, కిస్తీలు కట్టడానికి వెచ్చిస్తున్న నిధుల్లో అంతరం చాలా ఎక్కువగా ఉండడం వల్ల సంక్షేమ పథకాలు, పాలనా నిర్వహణ ఖర్చులకు ఇబ్బందులు తప్పడం లేదన్న మాట వినిపిస్తోంది. ప్రస్తుతం రోజుకు సరాసరిన 191 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం పాత బాకీలపై వడ్డీలు, అసలు మొత్తంపై కిస్తీ కింద చెల్లిస్తోంది. అంటే నెల రోజులకు చూసుకుంటే ఆ మొత్తం 5,730 కోట్ల మేర అవుతుంది. ఇక అప్పుల విషయానికి వస్తే 2023 డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు 25,000 కోట్ల రూపాయల మేర రుణాలు సేకరించింది. ఇదే సమయంలో పాత బాకీలపై వడ్డీలు, అసలు సొమ్ము పద్దు కింద కిస్తీలకు కట్టిన మొత్తం చూస్తే 38,000 కోట్ల రూపాయలకు పైమాటే. అంటే సగటున చూస్తే నెలకు 6,000 కోట్ల రూపాయల వరకు అన్నమాట.
తెలంగాణ రాష్ట్రంలో 72,658 కోట్ల రూపాయల అప్పు ఉంటే అది కాస్త అది గ్యారంటీ అప్పులు కావచ్చు, అదేవిధంగా కార్పొరేషన్ల ద్వారా గ్యారంటీ పెట్టినవి తీసుకునే కావచ్చు, అదేవిధంగా గ్యారంటీ లేని అప్పుల ద్వారా ప్రధానంగా 6,71,000 కోట్ల రూపాయల అప్పు అయింది. ప్రతిరోజు 191 కోట్ల రూపాయలు ఉంటే తప్ప తెలంగాణ రాష్ట్రంలో అప్పుల విషయంలో కావచ్చు, అప్పుల వడ్డీ కావచ్చు, అసలుకు వ్యవహారానికి సంబంధించిన వ్యవహారం రావాలంటే ఖచ్చితంగా 191 కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అప్పులకు సంబంధించి కావచ్చు, అదే వడ్డీకి సంబంధించి కావచ్చు, గతంలో 25వ తారీఖు నాడు జీతాలు ఇచ్చేవాళ్ళు. కానీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 1వ తారీఖు నుంచి 3వ తారీఖు లోపు జీతాలు కూడా ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్క ఇష్యూ నుంచి ఆర్థిక సంక్షోభాన్ని గట్టెక్కించే ప్రయత్నం కావచ్చు, ఆదాయ మార్గాలు పెంచుకునే కార్యక్రమం కావచ్చు, అదే కాకుండా ఖర్చులు తక్కువ చేసుకునే కార్యక్రమంలో దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అదే కాకుండా గతంలో ప్రభుత్వము పెద్ద ఎత్తున అప్పులు తీసుకుంటూ ఎవరు నేరంగా భావిస్తారు, కానీ అప్పులు తీసుకొని పప్పుకూడు తిన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు కాళేశ్వరం మీద పెద్ద ఎత్తున అప్పులకు పాల్పడ్డారు. అదే కాకుండా విద్యుత్ డిస్కంలో కావచ్చు, ప్రధాన యాదాద్రి భద్రాద్రి వద్దని చెప్తే కేంద్ర ప్రభుత్వం చెప్పినా కూడా వినకుండా దానిలో కొనుగోలు చేయడం అది పెట్టడంతో ప్రధానంగా నష్టం జరిగింది. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం తక్కువ ధరకే విద్యుత్ సప్లై చేస్తామని చెప్తే ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేయడంతో ప్రధానంగా దాని ద్వారా కూడా తెలంగాణ రాష్ట్రంలో అప్పులు పెరిగిపోయినాయి. సివిల్ సప్లై కార్పొరేషన్, ఎందుకంటే కేంద్రం నుంచి చాలా పెద్ద ఎత్తున నిధులు రావాల్సి ఉంది, దాని విషయంలో పట్టుబిడులో పోయి కేంద్రంతో సఖ్యత మెయింటైన్ చేయక మూలంగా ప్రధానంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కూడా దాదాపు 70,000 కోట్ల రూపాయల నష్టాలు పోయింది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వము ఎంతసేపు రాజకీయం చేసే ప్రయత్నం చేసింది, కానీ తీసుకున్న అప్పులు ప్రాపర్ వేలో ఉపయోగించకపోవడం మూలంగా రాష్ట్రానికి రావాల్సిన బ్లాక్ గ్రాంట్ కావచ్చు, అదేవిధంగా వెనుకబడిన జిల్లాల నిధులు కావచ్చు, అదే మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించి పైసలు రావాల్సిన కూడా పట్టించుకోకపోవడం మూలంగా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన మాట వాస్తవం. ఆ సంక్షోభం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం గట్టెక్కిస్తుందని చెప్పేసి ప్రజలు భావించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం తీసుకొచ్చింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పుడు కొన్ని రోజుల పాటు, ఎందుకంటే మేము ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపాలంటే కొన్ని అప్పులు చేసే పరిస్థితి ఏర్పడేది కాబట్టి ఆ దిశగా మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు తీసుకున్నా కూడా ప్రధానంగా 12,922 కోట్ల రూపాయలు అసలు వడ్డీకి సంబంధించినటువంటి అప్పులు తీర్పిన మాట వాస్తవం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో ఖచ్చితంగా ఖర్చులు తక్కువ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకున్న దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
ఈ స్థాయిలో అప్పులకు వడ్డీలు, కిస్తీలు కడుతుండటంతో కొత్తగా రుణాలు తీసుకుంటున్నా ప్రభుత్వం వద్ద మిగులు నిధులు ఉండడం లేదు. ఇక రాబోయే ఆగస్టు 15 నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ పంట రుణాల మాఫీ చేస్తామని ప్రకటించింది రేవంత్ ప్రభుత్వం. ఇది ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిన పరిస్థితి. మరి ఇది అమలు చేయాలంటే రుణమాఫీ పథకానికి కనీసం 30,000 కోట్ల నుంచి 35,000 కోట్ల రూపాయల మేర నిధులను రాష్ట్ర ప్రభుత్వం రైతుల తరపున బ్యాంకులకు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుత క్లిష్ట పరిస్థితుల్లో ఈ నిధులను సొంతగా సమకూర్చుకునే పరిస్థితులు లేవు. దీంతో రుణాలు తీసుకోక తప్పని పరిస్థితులు. ఫలితంగా బాండ్లను విక్రయించాలా, భూములను తాకట్టు పెట్టాలా, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రభుత్వ గ్యారంటీతో అప్పులు తీసుకునే అవకాశాలు ఉన్నాయా అనే అంశాలను పరిశీలిస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
మరోవైపు వచ్చే నెలలో శాసనసభలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. బడ్జెట్ తయారీలో భాగంగా అన్ని శాఖల నిధుల అవసరాలపై చర్చించేందుకు ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క సమావేశాలను నిర్వహిస్తున్నారు. కొత్త బడ్జెట్లో అత్యధికంగా నిధుల కేటాయింపులు వ్యవసాయ, నీటిపారుదల, విద్యుత్ శాఖలకే ఉంటాయని తెలుస్తోంది. ఇక రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాల కోసం వ్యవసాయ శాఖకు సుమారు 40,000 కోట్ల మేర అవసరమని ప్రాథమిక అంచనా. విద్యుత్ రాయితీలకు సంబంధించి మరో 15,000 కోట్ల దాకా అవసరమని చెబుతున్నారు. అయితే శాఖల వారీగా మంత్రులు, శాఖాధిపతులతో లోతుగా చర్చించిన తర్వాతే బడ్జెట్లో నిధుల కేటాయింపులను ప్రభుత్వం ఖరారు చేయనుందని అధికార వర్గాలు తెలిపాయి. ఇక ప్రస్తుత పరిస్థితుల ఆధారంగా చూస్తే ఈ ఏడాది ప్రభుత్వం కొత్తగా తీసుకునే రుణాలు 50,000 కోట్లు దాటిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేయబోతుంది, రుణాలను ఎలా సమీకరిస్తుంది, అప్పులను ఎలా తీరుస్తుంది అన్నది ఉత్కంఠ రేపుతోంది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.